Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో బండికి కొంచెం బొక్కలిరినాయని చెప్పిన కదా మొన్న. సో ఇప్పుడు అయితే ఆటోనగర్కి అయితే తీసుకుని అయితే వెళ్తా ఉన్నాము. బండి వచ్చేసి ఇక్కడ మా రూమ్ దగ్గరలోనే శ్రీ చైతన్య స్కూల్ అనేది అయితే ఉంటుంది, ఓల్డ్ హయత్ నగర్ రోడ్ ఇది. ఇక్కడనైతే పెట్టేసుకున్నా నైట్ వచ్చేసి. ఇప్పుడైతే ఆటోనగర్కి అయితే తీసుకుని వెళ్ళాలి. ఆటోనగర్ తీసుకొని వెళ్ళి కొంచెం చిన్న చిన్న షాక్ అబ్జర్వర్స్ అయితే ఇరిగినాయి అనమాట. వాటిని రిపేర్ చేయించేసుకుంటే మళ్ళీ నైట్కైనా లేకపోతే రేపు నైట్కైనా లోడింగ్కి అయితే పెట్టేస్తాను. ప్రస్తుతానికి అయితే బండి నైట్ ఆపేసాం కదా, కొంచెం ఎయిర్ అయితే దిగింది. ఎయిర్ కంప్లైంట్ ఎక్కడ నుండి అనేది అయితే అర్థం కావట్లేదు, అది కూడా ఒకసారి అడగాలి. ఎయిర్ అయితే దిగుతూ ఉంది. సో మరి ఇంకేది ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఆటోనగర్లో ఏమేమి పనులు చేపిస్తున్నా ఏంటి అని చెప్పేసి అయితే ఈ వీడియోలోనైతే ఉంటుంది, చూసేద్దాం పదండి. ఇక్కడ మంచిగా ఇంత పెద్ద ప్లేస్ ఉన్నది, ఆ బండ్లు అడ్డం పెట్టిర్రు. ఇప్పుడు మన బండి బయటకు వెళ్తుందా వెళ్ళదా ఏమి కదా అర్థం కావట్లేదు.
అయ్యా.
ఇక్కడ చెట్టు అడ్డం ఉన్నది, దాన్ని అయితే కొంచెం చూసుకోవాలి. ఈ కంటైనర్ కొంచెం అటు లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ పెట్టినా కూడా మనకి ఇబ్బంది కాకపోవంత. సో ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు తాకే ప్రమాదం అయితే ఉంది.
పైకే పైకే ఉంది.
రైటా?
రైట్. అటే ఉంది కొంచెం.
వచ్చేసినాం, మెయిన్ రోడ్డుకి అయితే ఎక్కినాం. ఆటోనగర్ ఎంత దగ్గరనే ఉంటుంది ఇక్కడ నుంచి. నేను ఇక్కడ హైదరాబాద్ దగ్గర రూమ్ తీసుకోవడానికి కారణం కూడా అదే అన్నమాట, ఆటోనగర్కి దగ్గరలో ఉంటుంది కాబట్టి. ఆటోనగర్లో అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ మన జింకల పార్క్ ఉంటుంది కదా, ఇటు లాస్ట్ రోడ్కి అయితే వస్తున్నాము. మనకు ఇంతకుముందు కూడా ఒకసారి ఇక్కడనే లాస్ట్ ఇయర్ దీపావళి అప్పుడు పార్కింగ్ ఇక్కడనే పెట్టినా. సో ఆ షెడ్ దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాను. అండ్ ఆటోనగర్ షెడ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇందులో మన ప్రాబ్లమ్స్ వచ్చేసి, సో ఇదైతే బోల్ట్ లూసిపోయింది ఈ షాక్ అబ్జర్వ్, ఇటుది అటుది రెండు పోయినాయి. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి అసలు వచ్చింది ఏంటంటే, ఎందుకంటే ఫ్రంట్ ఆ షాక్ అబ్జర్వర్ లేకపోయినా నడుస్తుంది. మెయిన్ థింగ్ మనకు వచ్చేసి ఇది రీపోయింది, ఇది వేపియాలి ఒకటి. ఇంకా బ్యాక్ హారన్ పోయింది, బ్యాక్ హారన్ వేయించుకోవాలి. ఇంకేముంది, లిఫ్ట్ చేపియాలన్నమాట. లిఫ్ట్ లోపల స్విచ్ అయితే పెట్టిస్తా. So back horn light okay, horn పోయింది అనమాట.
ఇక్కడ చూపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ హారను. ఒకసారి చెక్ చేయాలన్నమాట. ఒకసారి వైర్లు కదిలించి చెక్ చేస్తే మరి అది ఉన్నదా పీకిందా అనేది తెలుస్తుంది. ఈ రెండు పనులు. ఇంకోటి ఫ్రంట్ రేడియేటర్కు రెండు బోల్టులు అయితే ఊడిపోయినాయి. ఆ రెండు బోల్టులు అయితే వేపియాలి. మొన్న అసలు ఊసిపోయింది మొత్తానికి వన్ సైడ్. సో ఈ బోల్టులు అయితే పోయినాయి అన్నమాట రెండు. ఈ బోల్టులు వేసుకోవాలి. సైడ్ మిర్రర్ బోల్ట్ ఒకటి పోయింది, అది వేయాలి. సో టాటా జెన్యున్ పార్టీ పట్టుకొని అయితే రావడం జరిగింది షాక్ అబ్జర్వర్. ఇది వచ్చేసి మనకు కాస్ట్ అరౌండ్ 3000 అయితే పడింది అనమాట. ఇంకో రెండు మూడు అయితే తీసుకొచ్చినాం. బ్యాక్ హారన్, బోల్టులు ఇవైతే పట్టుకొచ్చినాం. మొత్తం బురద బట్టి బట్టి బోల్టులు రావట్లేవు, ఏడికాడికి హార్డ్ అయిపోయినాయి. సో రెండు టైర్లకు కనెక్టింగ్ రాడ్ అయితే ఉంటుంది కదా, అది తీసేసినాం అనమాట. అది తీసేస్తే మనకు ఇటు సైడ్ టైర్ సింపుల్గా కట్ చేసుకోవచ్చు. అంటే దీన్ని టైర్ని ఇటు తిప్పాలన్నమాట. టైర్ని ఇటు తిప్పితే మనకు సెట్ అయిపోద్ది. అట్లా సింపుల్గా ఉంటుంది. ఎమ్మెల్యే సాబ్ కంటే ఎక్కువ ఉన్నావు కదా నువ్వు ఫోన్లు. ఆ ఫోన్ మాత్రం రెస్ట్ వస్తలేదు.
హలో.
ఆల్రెడీ పెళ్ళే, ఇద్దరు పిల్లలు, మళ్ళా ఎవరితో మాట్లాడతానో అర్థం కావట్లేదు.
హలో.
మళ్ళీ చాటుకు పోయి మాట్లాడతాను నేను. ఇది రివర్స్ పెట్టిర్రు. రివర్స్ పెట్టేసరికి దాని మీద దెబ్బ పడ్డది. అటు ఇటు ఇటు అటు పెట్టిర్రు సర్వీస్ సెంటర్లో.
సో ఈ ఫ్రంట్లు కూడా అప్పుడు మన బండి వర్క్ అయిపోయిన ఒక 10-15 రోజులు 20 రోజులకే ఈ ఫ్రంట్ షాక్ అబ్జర్స్ అయితే ఊడిపోయినాయి. సో అవి కూడా సెట్ చేపిస్తున్నా. ఇంకా ఈ రెండు పనులు అయిపోతే ఇక మనకు ఉన్నది ఎలక్ట్రీషియన్ వర్క్. ఎలక్ట్రీషియన్ వర్క్ వచ్చేసి ఈ బ్యాక్ హారన్ వేపియాలి, కోబ్రా ఈ బ్యాక్ హారన్ వేయించేసి ఈ లిఫ్ట్ కూడా మనం ఎప్పటికీ ఇక్కడ క్లిప్ అయితే ఇప్పుతున్నాం కదా, ఆ క్లిప్. సో ఇక్కడ క్లిప్ అయితే ఉంటుంది, ఈ క్లిప్ అయితే ఇప్పుతా ఉన్నాం లిఫ్ట్ మనకు పైకి కిందకి కావాల్సినప్పుడల్లా. సో దానికి డైరెక్ట్ ఒక వైర్ పెట్టించేసి లోపల స్విచ్ పెట్టుకుంటే ఇక మనకు ఊరికే కింది దిగి అది బీకుడు అది చేసుడు అలాంటి అవసరం అయితే ఉండదు. డైరెక్ట్ లోపల స్విచ్ చేసుకుంటే మనకు పైకి లేచేటట్టు, స్విచ్ ఆఫ్ చేస్తే మనకు కిందికి దిగేటట్టు అయితే ఉండేటట్టు అయితే చేపించే ప్లాన్లను అయితే ఉన్నాయి. ఇక ఒకసారి ఇక బండికి చిన్న చిన్న పనులు ఏమున్నా కూడా ఇట్లా అటు అటు ఇటు వచ్చినప్పుడు మొత్తం కంప్లీట్ చేసుకుంటే అయిపోద్ది. కొంచెం పైకి లేపాలి. బస్ బస్
చేసుకో కదా కూర్చుంటే
ఈ స్విచ్ అటు అనుకో, ఆ బాక్స్లో టూల్ బాక్స్లో ఉన్నది చూడు,
ముప్పెట్టుకో.
రాడ్ పెట్టి కిందికి వస్తుంది. సెట్ క్రాస్ నువ్వు తిప్పు తీసుకో. ఓకే.
సేమ్ ఇటు సైడ్ ఎట్లా వర్క్ అయితే అయిందో సేమ్ అటు సైడ్ కూడా పని చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఇరిగిపోయింది, అంటే బోల్టులు ఊసిపోయినాయి. దాన్ని ఇరిగిపోవడం ఏం కాదులే, కానీ ఆ కింద రెండు హోల్స్ అవపడుతున్నాయి కదా, అందులోకి ఎక్కే బోల్ట్స్ అయితే ఊసిపోయినాయి. ఈ బోల్ట్ ఇప్పేసి ఫస్ట్ దాన్ని కింద ఫిట్ చేసేసుకొని సేమ్ అటు సైడ్ ఎట్లా చేసుకున్నామో అట్నే దీన్ని షాక్ అబ్జర్వర్ కిందకి ఒత్తుకొని చేసుకోవాలి, అయిపోద్ది. చిన్న బోల్ట్ కోసం ఆటోనగర్ మొత్తం తిరుగుతాను. ఆటోమొబైల్ షాప్కి పోతే హార్డ్వేర్ దుకాణానికి పోమంటారు, హార్డ్వేర్ దుకాణానికి పోతే ఆటోమొబైల్ పోమంటారు. మన మెకానిక్ అన్నదే బయట ఆడుకొని అంతా తిరుగుతాను ఇక. అరే రామచంద్ర గిల్లాడు దంప కన్నా అక్క ఈడాకు కట్టాల మేస్త్రి. సో శశి బ్రో 16 టైర్ అయితే తీసుకున్నాడు, బాడీ కట్టిస్తా ఉన్నాడు. శశి బ్రోను గుర్తుపట్టే ఉంటారు. మనకు దండేలి పేపర్కి వెళ్ళినప్పుడు మనతో పాటు అయితే ఇంకో బండి ఉండే కదా అప్పట్లో కర్ణాటక ట్రిప్ వెళ్ళినప్పుడు. సో ఆ బ్రోది టాటా 16 టైర్. ఎంత పడ్డది రేట్ చెప్తుందా? మన వాళ్ళు ఎవరైనా కొనుక్కునేటోళ్ళు ఉంటారు కదా. సో the rate ఎంత పడ్డది, డిస్కౌంట్ ఎంత వచ్చింది అనేది అన్నతోటి అయితే ఒకసారి చెప్పిస్తా. 16 టైర్ 28 ఫీట్ వెహికల్ ఇది. మనకు మన బండికి ఇచ్చిన టైర్లే ఇచ్చిండు, జేకే టైర్స్. ఇది వచ్చేసి ఫ్యూల్ సేవర్ టెక్నాలజీ తోటి అయితే వస్తాయి అన్నమాట ఈ టైర్స్. కొంచెం మనకు మైలేజ్ అయితే బండి బాగా వచ్చేది కదా, సో దానికి కారణం ఈ టైర్లే. మరి ఈ అయిపోయాక మళ్ళీ ఎందుకు ఎంఆర్ఎఫ్ వేయించారు అని చెప్పేసి డౌట్ రావచ్చు. ఎంఆర్ఎఫ్ ఇక మన లెజెండ్కి అయితే అవే అయితే ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇక మనం రెగ్యులర్ వాడే టైర్లు కాబట్టి ఎంఆర్ఎఫ్ అయితే వచ్చిన. చెప్పు శశి బ్రో, మనకు రేట్ ఎట్లా పడ్డది, డిస్కౌంట్ ఎంత ఇచ్చారు?
అదే 51 78.
51
78.
51,78,000. డిస్కౌంట్ ఏమొచ్చింది?
9.
9 lakhs discount అంట. 51,78,000 బండి రేటు. మళ్ళీ మీకు జనవరి వచ్చిందంటే మళ్ళీ రేటు పెరుగుతుంది, అంటే డిస్కౌంట్ తగ్గిపోద్ది అన్నమాట. రేటు పెరగడం మీన్స్ డిస్కౌంట్ తగ్గిపోతుంది, ఎందుకంటే ఇయర్
డిస్కౌంట్ ఎక్కువ పెంచి బండి రేటు పెంచుతారు.
బండి రేటు పెంచుతారు, ఎందుకంటే ఇయర్ చేంజ్ అయిపోతుంది కదా అట్లా. సో ఎవరైనా తీసుకునేటోళ్ళు ఉంటే వెహికల్, కొత్త వెహికల్ డిసెంబర్లోనే తీసుకోండి, మళ్ళీ జనవరిలో పోతే మళ్ళీ రేట్లు పెరుగుతాయి. సో బండి మొత్తం క్లీన్ అయితే అవుతా ఉంది, మళ్ళీ కొత్తగా మెరవాలి ఇక.
అది అర్థం కాదు అది.
బండి కలర్ ఏ మంచిగా వస్తలేదు అది.
అదొక వేసినాక ఒక 4 రోజుల తర్వాత వాషింగ్ చేపియాలి. వాషింగ్ చేయించినాక ఒక 2-3 వాష్లు అయిపోయినాక ఇక దాని పనితనం అవపడుతుంది. ఇక చేపల లోడుకు పోయి మొత్తం పెంట పెంట అవుతుంది బండి. ఏం చేద్దాం మరి, బయట వేరే బయట కిరాయిలు మంచిగా లేవు. మంచిగా లేనప్పుడు చేపలు తిరగాల్సిందే. అది వచ్చింది గోస. అది కూడా మొత్తం ఆ కింద నల్లగా అయిపోయింది వాటర్ గారి కారి. ఇక ఇట్నే చేపలు తిరిగితే మాత్రం మొత్తం ఛాయస్ కాంచి జంగొచ్చుడు మొదలు పెడుతుంది. ఏముంది జర కొబ్బరికాయ కిరాయి పెరిగేంత వరకు ఇక చేపలు తిరగాల్సిందే తప్పదు. ఇక లైట్లు చూడండి జోరు మీద ఉన్న టిప్పరి. సో ఎలక్ట్రీషియన్ ఇప్పుడు వచ్చిండు, స్విచ్ వైర్ అయితే పట్టుకొచ్చిన. ఈ పని ఇప్పుడు చేసుకుంటే ఒకటి హెడ్ లైట్ కూడా పోయింది, హెడ్ లైట్ ఒకటి వేసుకోవాలి, బ్యాక్ హారన్ ఒకటి వేసుకోవాలి. టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. హెడ్ లైట్ వచ్చేసి ఈ రైట్ సైడ్ అయితే పోయింది మొన్న చేపల లోడ్ వేసుకుని పోయేటప్పుడు. బ్యాక్ హారన్ కూడా పోయింది. బ్యాక్ హారన్ ఏం లేదు, పాతది తీసేసి కొత్తది ఎక్కిచ్చేస్తే కథం. హారన్ ఇంటి దగ్గర ఒకటి అంతకుముందుది ఉండేలే కానీ ఇంకా అది మళ్ళీ ఇంటికి పోయి అదంతా ఎందుకు అని చెప్పేసి ఇక్కడనే ఒకటి కొనుక్కున్నా. 350 రూపాయలు పడ్డది. అది వేసుకుంటే కథం. సో ఇక్కడ ఇది ఉంది కదా, అదే మనకు లిఫ్ట్కి సంబంధించిన మొత్తం హెడ్ యూనిట్. అదైతే ఆటోమేటిక్. మనకు నార్మల్గా ఇంతకుముందు ఎట్లా అంటే మనకు లోడ్ వేస్తే లిఫ్ట్ కింద దిగేది, లోడ్ అన్లోడ్ అయిపోతే ఆటోమేటిక్ పైకి లేచేది. ఒకవేళ లోడ్లో ఉన్నప్పుడు మనకు లిఫ్ట్ పైకి లేవాలంటే లోపల బటన్ అనేది అయితే ఉండేది. కాకపోతే ఇది ప్రాబ్లం అయితే వచ్చింది. దీనికి ఇక సర్వీస్ సెంటర్ పోయి చేపియాలి ఆటోమేటిక్ది. కాకపోతే ప్రస్తుతానికి మనం ఎప్పుడు పోతాం అనేది ఐడియా లేదు కాబట్టి వైర్ అయితే వేపిస్తున్నా, లోపల ఒక స్విచ్ పెట్టిస్తున్నా. ఆ స్విచ్ పెట్టిస్తే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ స్విచ్ తోటి మనం పైకి కిందకి అయితే అనుకునే దానికైతే వీలుగానైతే ఉంటుంది. మళ్ళీ ఎప్పుడన్నా సర్వీస్ సెంటర్లో వాళ్ళని అడిగితే సార్ మాకు అర్థం కావట్లేదు అని అయితే అన్నారు. విజయవాడలో ఒక అన్న అయితే ఉన్నాడు అనమాట, దీని వర్క్ చేసే అన్న. కాకపోతే విజయవాడ ఈ మధ్యలో పోలేక, అసలు వాస్తవానికి ఈ ట్రిప్ విజయవాడ వేద్దాం అనుకున్నది అందుకు ఈ పనులన్నీ అక్కడ చేపిద్దామని. ఎందుకంటే లిఫ్ట్ ఇక్కడ కూడా చేస్తారో చేయరో, అక్కడ అయితే తెలిసిన అన్న ఆల్రెడీ అదే పని చేస్తాడు, అక్కడ పోయి చేయించుకుందామని అయితే అనుకున్నా. కానీ మన లోడు హైదరాబాద్ పడ్డది కాబట్టి ఇక తప్పలేదన్నమాట, మళ్ళీ ఇక్కడికే వచ్చినాం. ప్రస్తుతానికి దీనికైతే ఒక స్విచ్ టైప్ వేయించేసుకుంటే ఓ పని అయిపోతుంది. మెకానిక్ కూడా వచ్చిండు అన్న. సో స్విచ్ వచ్చేసి పుల్ల స్విచ్ ఇక్కడ పెట్టిస్తా ఉన్నా, మనకు సింపుల్గా ఈజీ టు హ్యాండిల్ అయితే ఉంటుంది. ఇప్పుడు పోయి అక్కడ కనెక్షన్ అయితే ఇస్తాడు. కనెక్షన్ ఇచ్చినాక ఒకసారి చెక్ చేసుకొని చూస్తే లేస్తుందా లేదా, స్విచ్ పనిచేస్తుందా లేదా చూసుకుంటే కంప్లీట్ అయిపోద్ది. ఏం చేస్తాం మరి, ఒకసారి చూసుకుంటే మనం కూడా చేసుకోవచ్చుగా.
సార్ స్విచ్ బంద్ కరో అన్న.
అయిపోయింది ఇక్కడ అన్న స్విచ్ బంద్ అయిపోరా అది మళ్ళీ. ఏయ్
ఓకేనా?
ఓకే ఠీకే. ఇక్కడ 16 టైర్ సిగ్నా కూడా మనకు తెలిసిన అన్నదే, వేరే కంపెనీ బండి అయితే తీసుకున్నాడు. మొత్తం పేర్లు స్టిక్కరింగ్ అయితే మార్పిస్తా ఉన్నాడు. Shri Sai Nagakrishna transport. So radium sticker అయితే నీట్గా వస్తుంది అన్నమాట. మన పెయింట్ హ్యాండ్ పెయింట్ కంటే ఇది కరెక్ట్ వస్తుంది కదా.
ఇది ఫైనల్ కామ్
నట్ బోల్ట్ తేపు మా షాప్ కనే ఈ షాప్ జామ్ ఉంది.
జామ్ హో గయా. ఇక్కడ కొత్తది బ్యాక్ హారన్ వేపిస్తే వర్క్ కథం. మళ్ళీ తీసుకుపోయి పార్కింగ్లో పెట్టేసుకొని రేపుకి ఏదన్నా లోడ్ చూసుకోవాలి ఇక. पुराना वाले को क्या हुआ?
वो खराब हो गया।
खराब हो गया।
हाँ। हाँ।
మన బండి పని అయిపోయింది. ఓ తాడు 3 కట్టలు తాడు తీసుకుంటే బండి లోడ్కి వెళ్ళిపోతుంది. ఈ బండి 16 టైరు టాటా సిగ్నా 2023 మోడల్. పోనీ కట్టు కాదా? ఎటు పోవాలి? అటు పోవాలనా?
ఎటు పోయినా వాడు ఎటైనా ఇదైనా కట్ అవుతాడు బండి.
ఒక 2 నిమిషాలు అయితే నా దీదునుగా మంచిగా సింపుల్గా పోయేది.
పోనీ మరి.
ఆరని వేస్తాడు, బ్యాక్ ఆరని వేస్తాడు.
బేకారనే
ఓ 2 నిమిషాలు అక్కడనే పెట్టవైతుంది.
అది మొత్తుకుంటున్నా తీయో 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 అని.
ఇటో బస్సు ఉంది.
ఆటోనగర్లో పని అంతా మొత్తం అయిపోయింది. పొద్దున 11:30కి అయితే లోపలికి అయితే వచ్చేసిన. ఇప్పుడు టైం వచ్చేసి 7:15 అయితే అవుతా ఉంది. అంటే మనకు ఎలక్ట్రీషియన్ వేరే కొత్త బండి దగ్గరికి అయితే వెళ్ళిండు, దానివల్ల కొంచెం లేట్ అయిపోయింది అనమాట. లేకపోతే సాయంత్రానికి అయిపోయేది పని. మన బండి వాషింగ్ తర్వాత ఎలక్ట్రీషియన్ ఎమ్మటే వచ్చి ఉంటే ఎలక్ట్రీషియన్ పని ఏముంది, ఒక అర్ధ గంట పని. హెడ్ లైట్ వేయించిన, బ్యాక్ హారన్ వేయించిన, అండ్ లిఫ్ట్ స్విచ్ ఫిట్ చేయించుకున్నా. ఇక ఏం లేదు పని, బండికి మొత్తం అంతా ఆల్ క్లియర్. మళ్ళా ఆటోనగర్కు మళ్ళీ ఒక సంవత్సరం దాకా రాకుండా ఉండేటట్టు అయితే ఉండాలన్నమాట. ఎప్పుడైనా ఆటోనగర్కి వస్తే కంపల్సరీ ఒక రోజు అయితే పడుతుంది. ఇక అది ఏ ఆటోనగర్ అయినా అంతే, ఒక రోజు ఉండి మనకు బండి ఏ చిన్న చిన్న ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కూడా మొత్తం ఇక్కడ డాక్టర్లకు చూపించుకుంటే మళ్ళీ పేషెంట్ మళ్ళీ జ్వరాలు అవి నొప్పులు అవి రాకుండా అయితే అవుతుంది అనమాట. ఆటోనగర్లోకి వెళ్ళి ఇప్పుడే బయటకు అయితే వెళ్తూ ఉన్నాము. వెళ్ళిపోయి హైదరాబాద్ దగ్గర మన రూమ్ దగ్గర పార్కింగ్లో పెట్టేసుకొని రేపు లోడింగ్ ఇట్లా మాట్లాడేసుకుంటే ఒక పని అయితే అయిపోద్ది. ఇప్పుడు మనం వచ్చేసి గోవర్ధన్ షెడ్ దగ్గరనైతే పని చేయించుకున్నాం పొద్దుగాల. తర్వాత రవి అన్న ఎలక్ట్రీషియన్ రవి అన్న దగ్గర ఎలక్ట్రీషియన్ పని అయితే చేయించుకున్నాం. ఒకటి ఎక్స్ట్రా లైట్ కూడా కొనుక్కొని అయితే పెట్టుకున్నా, ఎప్పుడైనా ఎమర్జెన్సీలో పనికి రావడానికి. ఒక లైట్ పోయింది, ఆ లైట్ వేయించేసి ఇంకో ఎక్స్ట్రా లైట్ అట్లా ఎమర్జెన్సీలో ఉంటుంది మనకు. హైదరాబాద్ మహానగరం ఫుల్ ఆఫ్ ట్రాఫిక్. ఇప్పుడు మనకు ఆటోనగర్ వరకు అయితే నో ఎంట్రీ లేదుగా, ఇక ఇటు లారీలు తిరుగుతూనే ఉంటాయి. అటు ఆటోనగర్ దాటి అయితే వెళ్ళాం అన్నమాట. ఇప్పుడు మనం సేమ్ నిన్న పార్కింగ్ ఎక్కడైతే పెట్టినామో బండి తీసుకుపోయి పార్కింగ్లో పెట్టేసుకుంటే ఓ పని అయిపోద్ది. మధ్యాహ్నం 2 సమోసాలు తిన్నాం. పొద్దుగాల ఇంత టిఫిన్ చేసి బండి పట్టుకొచ్చి మధ్యాహ్నం అన్నంలో రెండు రెండు సమోసాలు తిని ఇప్పుడు ఇంటికి పోయి తింటాం మళ్ళా. అన్ని పనులు అయితే అయిపోయినాయి, ఇంకొక పని బ్యాలెన్స్ అయితే ఉంది. మనకు హ్యాంగర్లు కిందికి వేస్తే హూకులు అయితే ఫస్ట్ది లాస్ట్ది అందట్లేవు కదా, దానికోసం ఒక 4 హూకులు అయితే తీసుకున్నా. ముందుకు అటు ఇటు ఒకటి, బ్యాక్ సైడ్ అటు ఇటు. ఇవి వెల్డింగ్ పెట్టియాలి. ఇక మనకి అన్ని పనులు అయిపోయేసరికి ఈ టైం అయింది. అక్కడనే వెల్డింగ్ షాప్, మన ఎలక్ట్రీషియన్ పని చేసిన కానీ వెల్డింగ్ షాప్ కూడా ఉందిలే, కానీ వేరే బండి టిప్పరు లోపల బాడీ ఉంటుంది కదా ప్లాట్ఫామ్, ఆ ప్లాట్ఫామ్ మొత్తం వెల్డింగ్ చేస్తూ ఉన్నారు. సో అక్కడ ఇక వీలు కాకుండా ఉన్నది పరిస్థితి.
సో అట్లా అని చెప్పేసి ఇక ఈ తర్వాత అంటే మా ఊర్లో కూడా వెల్డింగ్ షాప్ అయితే ఉంది, లోడ్ వేసుకొని వచ్చేటప్పుడైనా పెట్టించుకోవచ్చు. ఏం లేదు, బ్యాటరీ వైర్లు తీసేసి ముంగట సెన్సార్ల వైర్లు ఉంటే ఆ కనెక్షన్ తీసేసుకుంటే వెల్డింగ్ పెట్టేసుకుంటే అయిపోద్ది. అది ఓన్లీ మన కొబ్బరికాయ లోడ్ వేసినప్పుడు యాంగ్లర్లు దించుతాం కదా, అప్పుడైతే ఈ హూక్స్ అయితే పనికి వస్తాయి అనమాట. ఇప్పుడు యాంగ్లర్లు పైకి ఉన్నప్పుడు మనకు అన్ని హూక్స్ కరెక్టే ఉంటాయి. సో అది ఆ పని మొత్తానికి ఈరోజు జరిగిన మొత్తం పని అదనమాట. వీడియో ఇప్పటివరకు చూసారంటే వీడియో మీకు నచ్చే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ట్రక్ రిలేటెడ్ కంటెంట్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. So thanks for watching, love you all, జై హింద్, జై డ్రైవర్.